బాబుగారు, ఇక్కడ ఏదో పని ఉందన్నారు.
అమ్మా చెప్పండి, ఏం పని చేస్తావమ్మా?
ఇంట్లో పని అండి. ఇంట్లో పని ఏదున్నా చేస్తాను.
సరే చెప్తాను.
సరేనండి. ఎప్పుడు రమ్మంటారండి?
మా నాన్న అడిగి చెప్తాను, సరేనా?
సరేనండి. దేవుడా, ఎలాగైనా పని దొరికేటట్టు చూడు. బాబుగారు, ఇక్కడ పని ఉందన్నారండి.
చెప్పమ్మా. ఇంటి పని అన్నీ చేస్తావా?
ఇంటి పని చేసుకుంటానయ్యా.
చేస్తావా? మా ఇంట్లో ఆడవాళ్ళు ఉండరు, నేను మా కొడుకు ఉంటాడు. మా కొడుకు పొద్దున్న దాకా డ్యూటీకి వెళ్ళిపోతాడు, నేను ఉంటా, పని చేసుకొని వెళ్ళిపోవాలి.
అలాగేనయ్యా.
మరి ఎంతకు వస్తావు?
అది జీతమా?
అదేనమ్మా, డబ్బులు ఎంత తీసుకుంటావు అని అడుగుతున్నా.
అది మీరే చూసి తోసినంత ఇయ్యండి అయ్యా.
సరే, మరి అన్ని పనులు చేస్తావు కదా?
ఇంట్లో పని మొత్తం చేస్తాను.
మళ్ళీ తర్వాత ఇట్లా అట్లా అని ఏం మాట్లాడొద్దు.
లేదు బాబు, ఏమన్నా.
ఎందుకంటే మరి మేము ఉండేది మేము ఇద్దరే, మేము మగవాళ్ళ మేము ఉంటాము, చూసి చేసుకోవాలి, సరేనా? నీకు డబ్బులు మంచిగానే ఇస్తాం. నువ్వు వచ్చేదాన్ని బట్టి, నువ్వు ఎట్లా వస్తావు, ఏంటి ఏం చేస్తావు అన్నది దాన్ని బట్టి ఇస్తాము అంటన్నా.
సరేనయ్యా.
సరే చేయిపో. ఇప్పుడు చేస్తావా రేపు వస్తావా?
ఇప్పుడు చేస్తాను, ఇప్పుడు పని చేసుకుని వెళ్తాను.
చేయిపో, చూస్తా.
ఏం కావాలి బాబు గారు?
నాకు ఆకలి అవుతుంది.
భోజనం రెడీ అయిందండి, తినండి.
నేను ఆకలి గురించి మాట్లాడట్లేదు. నీకు ఏ ఆకలి అర్థమై ఉంటుంది ఇప్పటికీ.
ఏంటి బాబు గారు అలా మాట్లాడుతున్నారు?
ఇంకెలా మాట్లాడితే నా ఆకలి తీరుతుంది?
ఛీ, అయినా చికెన్ వండాను, సాంబార్ వండాను, మీకేం కావాలంటే అవి తినండి.
నేను చికెన్ మటన్ గురించి మాట్లాడట్లేదు, చీకట్లో ఆకలి గురించి మాట్లాడుతున్నాను.
బాబు గారు ఏంటండి మీరు ఇంత నీచంగా మాట్లాడుతున్నారు?
ఇందులో నీచం ఏముంది? సాటి మనిషికి సాయం చేయాలనుకుంటున్నాను.
అయినా మీరు చేసే సహాయం నాకు అవసరం లేదండి.
ఎందుకు?
ఇలాగైతే మీ ఇంట్లో పని చేయడం చాలా కష్టం అండి, నా వల్ల కాదు.
ఏయ్,
మీరు ఇలాగే ఉన్నారంటే నేను మీ నాన్నగారికి చెప్తాను.
ఎట్లా చెప్తావు నేను చూస్తా. దొంగతనం చేసింది ఇంట్లో, దొంగతనం చేసి వెళ్ళిపోతుంది. ఏడ పని చేస్తావో చూస్తాను నేను కూడా ఈ వాడ మొత్తంలో.
ప్లీజ్ బాబు గారు, అలా ఎవరికి చెప్పకండి. నాకు ఉన్న కడుపుకి ఆ ఒక్క ముద్ద అన్నం కూడా దొరకదండి.
అయితే నా ఆకలి తీర్చు.
ప్లీజ్ బాబు గారు, నన్ను ఇబ్బంది పెట్టకండి మీరు.
అరే.
ఏంటి ఈయన ఇలా చూస్తున్నాడు? బాబుగారు పని పనంతా అయిపోయిందండి, వెళ్తున్నాను.
చెప్పండి. వెళ్తున్నావా? పని అయిపోయిందా మొత్తం?
అయిపోయిందండి.
అవునా? ఏంది మరి ఏమో ఆలోచిస్తాను,
అది ఎలా చెప్పాలి అని,
ఏందో చెప్పు.
అది నేను వంట వంట చేసుకుంటుంటే కిచెన్లో మీ అబ్బాయి వచ్చి తప్పు తప్పుగా మాట్లాడుతున్నాడండి.
అంటే నా ఇంట్లో పని చేసి నా కొడుకు గురించే తప్పు తప్పుగా చెప్తున్నావా? అసలు వాడు ఏ ఏమన్నాడు?
లేదండి, చాలా తప్పు తప్పుగా మాట్లాడాడు, అందుకనే మీకు చెప్తున్నాను. లేదంటే నేను ఎందుకు చెప్తానండి?
వాడు ఏదైనా పని చెప్తే చేయనుంటి వందో యాభై ఎక్స్ట్రా ఇచ్చు.
నేను కష్టపడి పని చేసుకుని బతుకుతానండి. అలా ఇచ్చే వంద యాభై నాకు వద్దండి.
అంటే ఇప్పుడు కష్టపడందే ఏం చేస్తున్నావు ఇప్పుడు? వాడు ఏదైనా పని చెప్పినప్పుడు అది కష్టమే కదా, చేసి ఇస్తే ఇస్తాడు కదా. నా కొడుకు గురించి అట్లా ఉండడు కదా, నా కొడుకు చాలా మంచోడు, నా కొడుకు గురించి నా ఇంట్లో పని చేసుకుంటా, నా డబ్బులు తీసుకుంటా, నా కొడుకు గురించి అట్లా చెప్తాను అంటే
బాబుగారు మీరు కూడా ఇలాగే మాట్లాడుతున్నారండి.
అంటే నా కొడుకు మీద చెప్తే నేను నమ్ముతాను.
బా ఏంటి బాబుగారు మీరు కూడా ఇలాగే మాట్లాడుతున్నారు?
అంటే నా
మీరు ఇలా మాట్లాడారంటే నేను ఇంట్లో పని చేయనండి, మానేస్తాను.
ఆహా మానేసి ఏ ఇంట్లో చేస్తావు? ఆడా నేను వన్ లాక్ రూపాయలు పెట్టినా మొన్న, అవి కనబడట్లేదు. అవి నువ్వు తీసినవో లేదో ఉన్న పోన్లే అనుకున్నా, ఏదైనా అవసరాలకు వాడుకున్నావేమో అనుకున్నా. మరి అవి ఏమైనాయి?
దేవుడి సాక్షిగా నాకు తెలియదండి, నేను దొంగతనం చేసేదాన్ని కాదు.
ఆహా, అంటే దొంగతనం చేసేది కాదు, బదనాం ఎత్తున్నాను. అంటే నా కొడుకు నచ్చలేదు అంటే నేను నచ్చానా?
ఏం మాట్లాడుతున్నారండి?
మరి ఏందో చెప్పు. మరి ఆ డబ్బులు ఏమైనాయి? కాదు, ఆ డబ్బులు ఏమైనాయి?
నాకు తెలీదండి. దయచేసి మీ డబ్బులు వద్దు, నాకు మీ పని వద్దు, నన్ను వదిలిపెట్టండి, నేను వెళ్ళిపోతాను.
అవి కట్టిపో మరి, లేదంటే చెప్పింది చెయ్యి.
నేను ఏ డబ్బులు తీసుకోలేదండి, నాకు ఏ దొంగతనం తెలీదు.
ఏంటి
ప్లీజ్ దయచేసి నా మీద ఎలాంటి నిందలు వేయొద్దండి.
ఇప్పటిదాకా నా కొడుకు మీద బదనాం ఎత్తినావు, ఇప్పుడు డబ్బులు తీసుకున్నావు, అవి అడిగితే నేను వెళ్ళిపోతా అంటాను. మరి ఎవడు కడతాడు?
కావాలంటే మీ అబ్బాయి గారిని పిలవండి, పిలిచి మాట్లాడండి. నేను తీసుకున్నాను అని అంటే
పిలమంటావా? అరే నానే,
నాన్న
ఇక్కడ మొన్న వన్ లాక్ పెట్టిన ఏమైందిరా?
నాకేం తెలుసు నాన్న, ఈమె తీసుంటది. ఇంట్లో అనుమానంగా తిరుగుతుంది, చక్క పని కూడా చేస్తలేదు.
ఏంది?
ఛీ, నాకు ఇప్పుడు అర్థమైంది మీ ఇద్దరు బుద్ధులు ఒకలాంటివే అని చెప్పి.
ఏ ఏం మాట్లాడతాను?
తండ్రి ఎలాగ ఉన్నాడంటే మరి కొడుకు ఎలాగ ఉంటాడు?
అరే గుంజరా లోపలికి గుంజు.
తలపెట్టుకో నువ్వు, తలపెట్టుకో.
మీరు ఏమైనా చేసుకోండి, నేను ఇంట్లో పని మానేస్తున్నాను.
ఏడికి పోతావు?
నేను బయటకు వెళ్తానండి, నాకు దొరికిన పని నేను చేసుకుంటాను.
నేను వచ్చిన రోజే చెప్పా, మేమిద్దరం ఉంటాము, ఏ పని చెప్తే అది చెయ్యాలని చెప్పినా లేదా? చెప్పానా లేదా?
నేను ఇంట్లో పని అనుకున్నానండి, మీరు ఇంత నీచంగా మాట్లాడతారు ఒక ఆడదాన్ని నాకు తెలీదు.
ఏ నీచం గీచం అని మాట్లాడుతున్నావు ఏంది? ఆ ఎట్లా కనబడతాను నీకు? ఆ తలపెట్టుకో నన్ను, తలపెట్టు ఫస్ట్. నువ్వు ఈ ఇంట్లో కాకుండా పక్కింట్లో ఎట్లా పని చేస్తావో చూస్తా నేను. పైసలు తీసింది కాకుండా పని చేయకుండా నీకు కథలు పడతావా?
భూమిలో పాతి పెడతాం చెప్పింది తినకపోతే.